ఓం నమ శివాయ శివాయ పరబ్రహ్మ గురవే నమః. ఉదయం మంచం మీద నుంచి లేస్తూనే ఓం నమ శివాయ శివాయ పరబ్రహ్మ గురవే నమః. అద్భుతంగా ఉంటుంది ఆ రోజు మొత్తం దినచర్య. ఎందుకంటే మహత్తర శక్తి సమన్వితమైనటువంటి సాంబ శివుని అమృతమయమైనటువంటి ఈ చిన్న మంత్రము ఇది చిచ్చర పిడుగులాగా పనిచేస్తుంది. చిచ్చర పిడుగులాగా ఒక శక్తిని మనకు అందిస్తుంది. అలానే ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా, ఏ రకమైన పని చేయాలనుకున్నా మీ మనసులో ఓం నమ శివాయ శివాయ పరబ్రహ్మ గురవే నమః అని స్మరించుకోండి. శివస్వరూపాన్ని మీ ఆత్మలో దర్శించండి. కళ్ళు మూసుకుంటే శివుడు కనిపించాలి మీ ఆజ్ఞా చక్రమునందు. అలా భావన చెందండి చాలు. అలానే మనము వాహనాలు ఎక్కబోయే ముందు, అలానే కారు లాంటి వాహనాల్లో దూర దూర ప్రాంతాలకు ప్రయాణం చేయబోయే ముందు ఎప్పుడైనా సరే, అది వాహనం కావచ్చు, మంచి పని కావచ్చు, మర్యాదతో కూడుకున్న పని కావచ్చు, ధర్మంతో కూడుకున్నటువంటి పని కావచ్చు, ఏది ఏమైనా మనకు ఒకవేళ దుష్టులతో కొన్ని కార్యాలు కావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే దుష్టుడే యజమాని అయినప్పుడు, దుష్టుడే ఒక మినిస్టర్ అయినప్పుడు, ఒక ఎమ్మెల్యే అయినప్పుడు, అలానే ఒక దుష్టుడు ఒక అధికారి అయినప్పుడు కూడా మనము ముందు నుంచే ఓం నమ శివాయ శివాయ పరబ్రహ్మ గురవే నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకొని వాళ్ళ ముందుకు వెళ్ళినప్పుడు వాళ్ళలో అప్పటిదాకా ఉన్నటువంటి రాక్షస ప్రవృత్తి మనకు రక్షణ ఇచ్చే ప్రవృత్తిలాగా మారిపోతుంది.
ఈ ఒక్క నామం. అలానే పరుండబోనప్పుడు, శయనించబోయేటప్పుడు, మంచం ఎక్కిన తరువాత అప్పుడు కూడా స్వామి మీ దయా విశేషము చేత ఈ రోజు మొత్తాన్ని మీరు నాకు ఆనందమయంగా చేశారు, నన్ను రక్షించారు, నా వాక్కులో, నా చూపులో, నా కదలికలో మీరే తోడుగా ఉండి నడిపించారు ప్రభో శివా. పనుకోపోయే ముందు నీకు కృతజ్ఞతాపూర్వక నమస్సులు సమర్పిస్తున్నాము శివా. ఓం నమ శివాయ శివాయ పరబ్రహ్మ గురవే నమః. ఈ మంత్ర పుష్పాన్ని, ఈ ఆత్మ పుష్పాన్ని నీ అనుగ్రహ వీక్షణం కోసం నిన్ను ఆత్మలో నిలిపి స్తుతిస్తున్నాను మహదేవా. ఓ స్ఫూర్తిదాత, ఓ శూలపాణి, ఓ చంద్రశేఖర, ఓ అమృతమయ, నాకు ప్రశాంతతను ప్రసాదించు ప్రభు. జయ మాత మహాకాళి నమో నమః.